స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలు కోయలేదేంటి ఊళ్ళో కూల్ రేట్ల కోసం గొడవలు నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు వ్యాపారం ఎటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు వెనక లేకుంటే ఈ కూల్ చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఎన్ని గుండ్లు హిచ్చింది పుచ్చుకుంటే తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు వీళ్ళు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు సంతోషమేగా జాగ్రత్తగా ఉంటా బాగున్నావమ్మా బాగున్నాను రా లోపలికి వెళ్దాం సో ప్రయాణం అంతా బాగా జరిగింది కదా ఫేవరెట్ నెత్తిపూరి పొడిస్తారా లేట్ తిప్పు నాకొద్ద

కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేను వస్తాను పద అవునమ్మా అక్కడ నేను కూడా తాగాను చాలా బాగుంటుంది వెళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య ఏంది మీ పిల్లగాడిక అవును ఒకసారి పెట్టుకొని చూస్తా పెట్టుకో Solo కొట్టనే ఏంద నా సినిమా చూశాడమ్మా పొద్దున్నే నేను పులని కొంచెం చంపేతడప్ప రేయ్ మేడ మంచి కవి بیٹె ఎల అయితే మేడంకి స్పెషల్ కాఫీయా ఓకే అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాను రండమ్మా కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా ఏంటి స్వామి ఇతను చాలా మంచివాడమ్మా మెగాస్టార్ సినిమాలు చూ సినిమాలో అయిపోతాడు ఆ స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీ చూడ కూర్చొని థ్యాంక్ యూ కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడు రవి ఎవరు రమణ రవణ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా

యింది డాక్టర్ ఆయిలె చూడండి డాక్టర్ లోపలికి తీసుకోండి ఎలా ఉంది డాక్టర్ డాక్టర్ చనిపోయాడమ్మా పేపర్స్ అతను భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతి రోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైం కు వడ్డీ కట్టలేదని అప్పు ఇచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్ లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్ లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు అనుకుంటే నర్సరీ ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటో మా గొడవ ఓకే నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ అలాగే మేడం ఎవరమ్మా మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఎంఆర్ఓ గారు ఏంటి చార్జి తీసుకున్న మొదటి రోజే ఆఫీస్లో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్న పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా నూరి సమస్య పేదరికం కాదు నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం నమస్కారం నమస్తే రండి మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి మేడం కాఫీ వచ్చావు రవి మీరు ఒకసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని రవి హికస్ అయినా నేను పెళ్ళి చేసుకోవచ్చు అదేంటి అలానే సార్ ఇ కాంప్లిమెంట్ భలే వారండి బాబు నటలమా నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చెన్నుపాటి తను అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి తెలియజేయండి దేవనగా గ్రామ పంచాయతీ మోతుబర్ రైతులు సన్న చిన్నక రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాగున్నా చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను సరే బాబాయ్ ఉంటాను పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్న మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోటు చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం వే నువ్వు ఆగవే నరసింహుడు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు అట్టగా నిండమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా విభవం మీ పేరేంటి స్వామి రెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పలం పోతుంది కూర్చోండి స్వామి రెడ్డి కూర్చో ఏ అమ్మా సంతోషమే క మరీ నువ్వు అనుకున్నాను చెడ్డవాళ్ళేం కదమ్మా మన పదనాలు నమస్తే పెద్ద ఏం చెప్పండి అంత మన మంచికి నీకే అర్థం అవుతుంది